ఒకటే మాట ఒకటే మాట మనదింకా చంద్రబాబుకే దాం మనమంతా ఒకటే లక్ష్యం ఒకటే పంతం మనదింకా చంద్రబాబునే గెలిపిద్దాం మనమంతా ఇప్పుడే తరుణం సమయం ఇంకా లేదు మనదే జీవితం తిరిగి రాదు మళ్ళీ

ఆకలి బాధతో అలమటిస్తూ పిల్లల్ని స్కూలుకు పంపే లేకుండా కుటుంబ సభ్యుల్ని పోషించలేకుండా ముప్పై ఐదు లక్షల కుటుంబాలు బాధపడుతున్నాయంటే దీనికి ఎవరు కారణం ఇరవై టన్నులు తీసుకెళ్లేది నలభై టన్నులు లోడ్ వేసి దానిపైన ఆ డబ్బంతా ఒక్క వైసీపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తుంది మన ప్రభుత్వంలో పూర్తిగా నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా సంపూర్ణ మద్యపానం నిషేధం విధిస్తానని చెప్పిన వ్యక్తి సంపూర్ణంగా సంపూర్ణంగాన్ని అమ్ముతున్నాడు కల్తీ మధ్యాన్ని అమ్ముతున్నాడు కొత్త కొత్త బూమ్ బూమ్ దేశంలో అన్ని బ్రాండ్లే రెడ్డి వైఎస్ఆర్ సిపి నాయకులు వారి జేబు నింపుకుంటున్నారు అనేటువంటి విషయానికి ఇది సజీవ నిదర్శనం దర్శనం ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఒక్కసారి అన్నాడు ఒక ఛాన్స్ అన్నాడు కోరుకోని అగాధంతో రాష్ట్రాన్ని సొంత బ్రాండ్ల మద్యంతో దోపిడీని సాగిస్తూ పేదవాడి ప్రాణాలను హరించి వేస్తున్నాడు చంద్రబాబు పాలనలో విపత్తుల వేళలో యోధుడిలా అన్ని నడిపించే చంద్రబాబు కావాలి చంద్రబాబు కావాలి అరాచక పాలనను అంతమందించాలి అవమానాలు ఎదురైనా పెరవక నిలిచెను సాధకుడు పెరవక నిలిచెను సాధకుడు చలో మన చలకొనై